మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో 119వ కీర్తన 50వ వాక్యములో రాయబడిన మాట, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మదిని కలగజేయుచున్నది. దేవుని ప్రజలారా, పరిశుద్ధులారా, నిజమే, మన బాధలన్నిటిలో మనకు నెమ్మదినిచ్చేది దేవుని వాక్యమే. మనల్ని ప్రతిరోజు బ్రతికింపచేసేది దేవుని వాక్యమే. ఈ రోజున అనేక మంది కుటుంబాలలో, వ్యక్తిగత జీవితములో ఎన్నో బాధలు, సమస్యలు, కన్నీళ్లు, కలవరాలు. వాటన్నిటి మధ్యలో దేవుని వాక్యం మనం వింటున్నప్పుడు, దేవుని వాక్యం మనం హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు, అది ప్రతిరోజు చదివే వాక్యమైనా, ఆదివారం సన్నిధిలో వింటున్న వాక్యమేనైనా, సేవకుల ద్వారా దేవుడు మనతో చెప్తున్న వాక్యమేనైనా మనకు బాధల్లో నెమ్మదిని కలుగజేస్తుంది. అదే 119వ కీర్తన 105వ వాక్యంలో రాయబడిన మాట, నీ వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగై ఉన్నది. నిజమే, మనం త్రోవలో నడుస్తున్నప్పుడు ఒక దీపం పట్టుకొని నడిస్తే వెలుగు మనల్ని ఎట్లా నడిపిస్తుందో, చీకటిని ఎలా తొలగిస్తుందో దేవుని వాక్యం నీవు నేను నడవలసిన త్రోవలో నడిపిస్తుంది. మనకు వెలుగుగా ఉంటుంది, చీకటిని తొలగిస్తుంది, అనేక అనుభవాలతో మనల్ని నింపుతుంది. అదే 119వ కీర్తన 11వ వాక్యంలో రాయబడి ఉంది, దేవా నీ ఎదుట పాపం చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. నిజమే, దేవుని ఎదుట మనం ఏ పాపం చేయకుండా హృదయమందు వాక్యం మనల్ని పవిత్రపరుస్తుంది, పరిశుద్ధంగా నిలబెడుతుంది. దేవుని వాక్యం మనల్ని పవిత్రంగా కాపాడుతుంది, దైవ భయంతో యోసేపులాగా నిలబెడుతుంది. దానియేలు వలె ఎక్కడ ఉన్నా పవిత్రతను, పరిశుద్ధతను మనం కలుగజేస్తుంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 20, 21, 22 వాక్య భాగాల్లో కూడా ఇలా రాయబడి ఉంది. దేవుని వాక్యం, ఉపదేశం, ఆయన ఆజ్ఞలు హృదయమందు భద్రపరుచుకో, నీ కంఠమునకు వాటిని ధరించుకో. ఆ వాక్యం ఏం చేస్తుందంటే, నీవు నడుచున్నప్పుడు త్రోవలో నిన్ను నడిపించును, నీవు పండుకొనినప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేల్కొనినప్పుడు అది నీతో ముచ్చటిస్తుంది. దేవుని ప్రజలారా, మనుషులెవరు మనతో లేకపోయినా మార్గములు నడిపిస్తుంది. నీవు పడుకున్నప్పుడు రాత్రి వేళ దేవుని వాక్యం నీ చుట్టూ ఉండి నిన్ను కాపాడుతుంది.
నువ్వు లేచినప్పుడు, మేలుకొనినప్పుడు ఈరోజు ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, దేవుని వాక్యం నీతో నాతో ముచ్చటిస్తుంది, మనకు బోధిస్తుంది. ఇలాంటి దేవుని వాక్యాన్ని మీ నా హృదయములలో భద్రపరుచుకోవాలి. ఆ వాక్యముతో నడిపించబడాలి, ఆ వాక్యముతో పరిశుద్ధపరచబడాలి. పరలోక రాజ్యానికి, నిత్య సీయోనుకు ఇలాంటి దేవుని వాక్యం ద్వారా మనమందరం పరిశుద్ధపరచబడి, దేవుని ఎదుట ఏ పాపం చేయకుండా పవిత్రంగా బ్రతుకుచు, దేవుని వాక్యం ద్వారా బాధలన్నిట్లో నుంచి విడుదల పొంది పరలోక రాజ్యానికి మనమందరం సిద్ధపరచబడుదుముగాక. ఆమేన్, ఆమేన్.